దుండిగల్ పోలీసులు బారిష్ పూజ పేరుతో అమాయకులను మోసం చేస్తున్న నలుగురు సభ్యుల ముఠాను అరెస్ట్ చేశారు. ప్రధాన నిందితుడు అబ్దుల్ కయ్యూం పరారీలో ఉన్నాడు. నిందితులు బాబా అవతారంలో అమాయకులను లక్ష్యం చేసుకుని బారిష్ పూజ చేస్తే డబ్బు చాలా రెట్లు పెరుగుతుందని బాధితులను అబ్దుల్ కయ్యూం నమ్మించారని డీసీపీ కోటిరెడ్డి తెలిపారు. పూజ పూర్తయిన తర్వాత నిందితులు మత్తు పదార్థాలను కలిపిన స్వీట్స్, బాదం పాలను ప్రసాదంగా ఇచ్చేవారని, బాధితులు అపస్మారక స్థితిలోకి వెళ్లిన తర్వాత నిందితులు వారి వద్ద ఉన్న నగదును దోచుకుని పారిపోయేవారని వెల్లడించారు.
నెల పదిహేడు పద్దెనిమిది ఇంటర్వీనింగ్ నైట్లో దుండిగల్ పోలీస్ స్టేషన్ పరిధిలో బసవరాజ్ అని చెప్పేసి ఒక బిజినెస్ పర్సన్ కంప్లైంట్ మీద ఇరవై ఒకటో తారీఖు మనకి దుండిగల్ పిఎస్లో ఎఫ్ఐఆర్ నమోదవుతుంది. ఇందులో సబ్జెక్ట్ ఏంటంటే, కొంతమంది వ్యక్తులు వచ్చేసి డబ్బుల్ని పూజ చేసి ఆ డబ్బులు ఎంతైతే మనం పెడతాం దానికి డబల్ మేము చేపిస్తామని చెప్పేసి నమ్మబలికి మోసపూరితంగా చేసి అతనికి ప్రసాదం రూపంలో మత్తుమందు కలిపి అతను స్పృహ కోల్పోయిన తర్వాత అమౌంట్ తీసుకొని పోవడం అనేది వీళ్ళ యొక్క మోడస్ ఆపరెండి. ఇందులో మనకి పదిహేడు పద్దెనిమిదో తారీఖు నైట్లలో సుమారుగా ఎర్లీ అవర్స్ త్రీ థర్టీ టైంలో పూజ చేస్తామని చెప్పేసి వాళ్ళ ఇంటికి ఆయన దానా పశువుల దానా సంబంధించిన బిజినెస్ చేస్తుంటాడు. ఆ షెడ్లో కూర్చోబెట్టి పూజ చేస్తామని చెప్పేసి ఇరవై ఐదు లక్షల రూపాయలు తీసుకురావడం జరిగింది. ఇందులో మొత్తం ఐదుగురు వ్యక్తులు ఒక గ్యాంగ్గా ఏర్పడి ఈ నేరంలో పాల్గొనడం జరిగింది. అందులో మెయిన్ ముద్దాయి మనకి ఇంకా పరారులో ఉన్నాడు. మిగతా నలుగురిని మనం నిన్న సాయంత్రం అదుపులో తీసుకోవడం జరిగింది. అందులో వాళ్ళ పేర్లు మహమ్మద్ ఇర్ఫాన్, ఫార్టీ ఫోర్ ఇయర్స్, ఇతను సోఫా వర్క్ చేస్తాడు. ఇతన్ని ఒరిజినల్గా నిజామాబాద్ డిస్టిక్ బహదూర్పుర మన ఓల్డ్ సిటీలో కూడా ఉంటుంటాడు అన్నమాట. ఇతని మీద రెండు కేసులు నమోదై ఉన్నాయి. ఇర్ఫాన్ మీదను ఆ ప్రధాన నిందితుడి మీద ఉప్పల్లో గతంలో ట్వంటీ టూలోనే సేమ్ ఇట్లాంటిదే ఒకసారి వాళ్ళు ప్రయత్నం చేస్తారు. అక్కడ కేసు నమోదవుతుంది, ఆ కేసు కూడా కంప్లీట్ అవుతుంది. ఇర్ఫాన్ మీద రెండో కేసు నిజామాబాద్ టౌన్లో ఉంది. అతను భార్యని వేధిస్తున్న కేసులో ఉన్నాడు. రిమైనింగ్ పర్సన్ గుగులోత్ రవీందర్, ఇతను ఫార్టీ ఇయర్స్, మేకప్ ఆర్టిస్ట్గా పనిచేస్తున్నాడు. ఇతను నేటివ్ కామారెడ్డి జిల్లా, ఫిల్మ్ నగర్లో ఉంటున్నాడు. మూడో వ్యక్తి సాయిబాబా, ఇతను forty one years, courier delivery బాయ్గా పనిచేస్తున్నాడు. ఇతను సూరారం లిమిట్స్లో ఉంటాడు.